ఆదిలాబాద్ జిల్లా ఉట్నూరు మండలంలోని షాంపూర్లోని బుడుందేం ఆలయంలో ప్రత్యేక పూజలు చేశారు మెస్రం వంశస్థులు. గంగాజలంతో ఆలయాన్ని ముందుగా శుద్ధి చేసి తమ వెంట తీసుకువచ్చిన ఆహార పదార్థాలతో తయారు చేసిన 7 రకాల నైవేద్యాలను సమర్పించారు. బుడుందేవ్ జాతరకు మెస్రం వంశస్థులతో పాటు మహారాష్ట్ర నుంచి భక్తులు తరలివచ్చి మొక్కులు చెల్లించుకోవడంతో ఆనవాయితీగా వస్తుంది. ముందుగా నాగోబా ఆలయంలో బేతల్ ఘనంగా నిర్వహించారు మెస్రం వంశస్థులు. ఆ తర్వాత కెస్లాపూర్ నుంచి ఎడ్ల బండ్లపై ఆదిలాబాద్ జిల్లా ఉట్నూరు మండలం షాంపూర్లోని బుడుందేవ్ ఆలయంలో పూజలు చేశారు.
గుంజల నార్నూర్ మండల్ మేము కెస్లాపూర్ నాగోబా జాతర ముగించుకొని బేతాల్ పూజ చేసి అక్కడి నుంచి మేము షాంపూర్కు చేరుకున్నాము. షాంపూర్లో షాపాపూర్ అని ఉన్నది. ఇక్కడ మా బొడుం దేవుడు. అయితే ఈ బొడుం దేవుడు చరిత్ర, ఈ మా బొడుం దేవుడు అంటే ఇప్పుడు మేము ఈ షాంపూర్లో బొడుం దేవుని పూజ ప్రారంభించినాం. ఇప్పుడు పూజ అయిపోయింది. అయిపోయినాక ఇప్పుడు ఈ జాతర దాదాపు లేదు అంటే 15-20 రోజులు.